అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో వైసీపీ నాయకులు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టును ఖండించిన వైసీపీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ రెడ్డి వైఎస్ఆర్ విగ్రహం వద్ద పార్టీ కార్యకర్తలతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. అక్రమ అరెస్టులకు భయపడేదే లేదని, రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే పార్టీకి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు. రెడ్ బుక్ పేరుతో అక్రమ కేసులు పెడుతున్నారని రమేష్ రెడ్డి ఆరోపించారు.
ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి.
ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి. ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి.
చట్టబద్ధమైన న్యాయబద్ధమైన రాజ్యాంగం నడవడంలా కేవలం లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే దాంట్లో మీనింగ్ కూడా ఏందో అర్థం కావడంలా. అక్రమ కేసులు, దోపిడీలు, దొంగతనాలు, అలాగే తప్పుడు కేసులు, ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసేదాన్ని రెడ్ బుక్ అని వారు నిర్ణయించుకున్నారు. ఈరోజు ప్రజలందరూ దీన్ని గమనిస్తూనే ఉన్నారు. దీని వైఖరే, దీని నిదర్శనమే నిన్నటి దినం మిథున్ రెడ్డి, లోక్సభ సభ్యుడు, ఎంపీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి జైలు పంపడం జరుగుతూ ఉంది. అసలు ఈ లిక్కర్ స్కామ్ కు మిథున్ రెడ్డి గారికి ఏం సంబంధం మాకు అర్థం కావడంలా. లిక్కర్ స్కామ్ అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కు సంబంధం. ఆ మినిస్టర్ గా ఆ మినిస్టర్ అన్నా కాకపోయా మిథున్ అన్న అట్లా ఏం లేకోకుండా ఏదో ఒక ఛానల్ పట్టుకొని ఆయన అరెస్ట్ చేసి కేవలం ఈరోజు జైల్లో పెట్టడం అనేది చాలా అమానుషం. దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. అలాగే ప్రజలు కూడా చాలా అసలు ఈ ఉద్దేశం ఎలా ఉందంటే, ప్రజల ఉద్దేశం ఈ క్షణం కింద ఎలక్షన్స్ పెడితే one seventy five one seventy five వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. మిథున్ రెడ్డిని కూడా ఎన్నోసార్లు చెప్తానే ఉన్నాడు, ఈ బెదిరింపులకు భయపడేది ప్రసక్తే లేదనే విషయాన్ని కూడా పదే పదే చెప్తానే ఉన్నాడు. మేము కూడా ఈ విషయాన్ని చెప్తా ఉన్నాం. అసలు ఈ లిక్కర్ స్కామ్ ఎప్పుడు మొదలైంది? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆల్రెడీ టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు వచ్చిన తర్వాత దాదాపు షాపులు, లిక్కర్ షాపులు నాలుగు వేల మూడు వందల ఎనభై లిక్కర్ షాపులు, అలాగే వైన్ షాపులు వచ్చేసి ఇన్ని నలభై మూడు వేల వైన్ షా బెల్ట్ షాపులు ఆల్రెడీ వాళ్ళ హయాంలోనే జరిగింది. ఇది ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి లిక్కర్ స్కామ్ అంతా ప్రతి ఒక్కరూ గమనిస్తూనే ఉన్నారు. లిక్కర్ స్కామ్ అంతా పడింది, లిక్కర్ స్కామ్ అంతా తెలుగుదేశం పార్టీ చేసింది. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం.